ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. తెలుగు వారికి ఆవకాయలంటే అమితమైన ఇష్టం. ఆవకాయ లేని ఇల్లంటే ఉండదు. వారములో మూడు నాలుగు సార్లన్నా కంపల్సరీ ఆవకాయలు నిలవ పచ్చళ్ళు అందరూ వాడుతుంటారు. ఆవకాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయి అంటారు, కానీ ఆవకాయల వల్ల నష్టాలు కూడా ఎక్కువ ఉన్నాయని తెలుసు. అసలు ఆవకాయలో హాని కలిగించేది ఒకటే ఒకటి, హాని కలిగించని మిగతా అవన్నీ లాభాలనిచ్చేవని మీకు తెలుసో లేదో మరి ఆవకాయలో నూనె ఏదైతే ఉంటుందో అస్సలు హాని ఉండదండి. ఎందుకో మీకు తెలుసా? అందుకని ఆవకాయను వాడేటప్పుడు అమ్మో నూనె వేసుకుంటే కొలెస్ట్రాల్ వస్తుందని కొంత భయపడతారు. ఆవకాయలో నూనెకి కొలెస్ట్రాల్ రాదు. దానికి ఏమిటి లాజిక్, దాని వెనకుండే రీజన్ ఏమిటని ఆలోచిస్తే, నిలవ పచ్చళ్ళు ఆవకాయలు నిలవ ఉండటానికి నూనె కూడా ఒక కారణంగా ఉపయోగపడుతుంది. ఆవకాయ నిలవ ఉండటానికి ఆవకాయని గరిటెతో అట్లా సర్ది ఆవకాయ మూలిగేటట్టు నూనె పైకి పోస్తారు. గాలిలో ఉండే ఫంగస్ క్రిములు ఇలాంటివి బ్యాక్టీరియాలు కానీ ఆవకాయ లోపలికి ప్రవేశించటానికి నూనె పైన ఉంది కాబట్టి నూనెలో దూరుకు నెలలేవు. కాబట్టి నూనెలో ఈత కొట్టి వెళ్ళటానికి వాటికి కుదరదు. అందుకని ఎంటర్ కావటానికి ఛాన్స్ లేక కోట గోడలాగా ఎంటర్ అవ్వకుండా ఎట్లా రక్షణ, అలా నూనె ఉపయోగపడుతుంది. మరి ఆవకాయల నూనె ఎందుకు చెడు ఉండదు అనే విషయానికి వస్తే, ఆవకాయల నూనె మీరు వేడి చేసింది పోస్తున్నారా, పచ్చి నూనె పోస్తున్నారా? పచ్చి నూనెకి దోషం ఉండదు. అందుకని పచ్చి నూనెకి అసలు కొలెస్ట్రాల్ ఉండదు. ఆవకాయలో పోసే నూనెలు ఏ రకం నూనె పోసినా అది జీరో కొలెస్ట్రాలే. దానివల్ల మీ బాడీకి కొలెస్ట్రాల్ వచ్చే అవకాశం అసలు ఉండదు. ఎందుకంటే ఆవకాయలో వేసిన నూనెలో కొవ్వులు ఏవైతే ఉంటాయో, నూనె అంటే హండ్రెడ్ పర్సెంట్ కొవ్వేనండి. వంద గ్రాముల నూనె తీసుకున్నామనుకోండి, వంద గ్రాములు కొవ్వే ఉంటుంది. ఆ వంద గ్రాములు కొవ్వు పచ్చిగా ఉన్నప్పుడు చెడిపోవు. అందుకని విత్తనాలు తింటే కొవ్వులు వెళ్తాయి. వేరుశనగ పప్పులు తిన్నా, నువ్వులు తిన్నా ఫ్రెష్గా శరీరానికి సహజసిద్ధమైన రూపంలో కొవ్వులు వెళుతున్నాయి. అట్లాగే ఆ గింజల్లోంచి నూనె వేరు చేసి పచ్చిగా ఉన్న నూనె ఆవకాయలో పోసినప్పుడు కూడా కొవ్వులు చెడిపోట్ల. ఆ చెడిపోని రూపంలో ఆయిల్ రూపంలో కొవ్వులు ఆవకాయ రూపంలో మనం తిన్నప్పుడు వెళుతున్నాయి. కాబట్టి కొవ్వులు చెడిపోకపోతే దీనివల్ల కొలెస్ట్రాల్ రాదు. ఆవకాయలో మనం ఇంత తిన్నాం, ఇంతలో వెళ్తూ వెళ్తుంది ఒక స్పూన్ వెళుతుంది, రెండు స్పూన్లు వెళ్తాయి. ఒకటి రెండు స్పూన్లు ఆయిల్ అట్లా పచ్చి రూపంలో వెళితే అసలు ఏమాత్రం బాడీకి డ్యామేజ్ ఉండదు. అసలు నూనె ఎప్పుడు చెడు అంటే, నూనెలు ఏదైనా జీరో కొలెస్ట్రాల్ అయినప్పటికీ నూనె మరిగినప్పుడు అది చెడు అయిపోతుంది. మరిగినప్పుడు ఏమవుతుంది, రెండు వందల యాభై డిగ్రీల వరకు సుమారుగా వేడెక్కితే కానీ చాలా నూనెలు మరగవు.
ఈ రెండు వందల యాభై డిగ్రీలు వేడెక్కేసరికి ఆ హీట్కి ఈ ఆయిల్లో ఉండే ఫ్యాట్స్ అన్నీ చెడిపోతాయి. మంచి కొవ్వులల్లా చెడ్డ కొవ్వులుగా మారతాయి, ట్రాన్స్ ఫ్యాట్గా, హార్డ్ ఫ్యాట్గా మారిపోతాయి. మంచి కుక్కల్లా పిచ్చి కుక్కగా మారినట్టు. ఈ చెడిపోయిన కొవ్వుల్ని మనం ఏదో నూనెలో దేవినప్పుడు బజ్జీ, సమోసా, పూరి ఇట్లా వేసి తినేస్తాం కదా, లోపలికి పదార్థాల రూపంలో చెడ్డ కొవ్వులు ఎడుతున్నాయి. ఈ చెడ్డ కొవ్వులు లోపలికి వెళ్ళేసరికి ఇందులో మెయిన్గా మనకి ఫైబర్ లేకుండా, ప్రోటీన్ లేకుండా చెడ్డ కొవ్వులు వెళ్ళేసరికి దీని నుంచి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారవుతుంది, ట్రైగ్లిజరైడ్స్ బాగా పెరుగుతాయి. అందుకని గుండె జబ్బులకు దారి తీయటానికి, రక్తనాళాలు డ్యామేజ్ అవ్వటానికి, బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి రిస్క్ని కలిగించడానికి ఈ బ్యాడ్ ఫ్యాట్స్, మరిగించిన నూనె కారణం. ఆవకాయలో గుడ్ ఫ్యాటే బ్యాడ్ ఫ్యాట్గా మారద మరగలేదు కాబట్టి. అందుకని ఆవకాయను వాడేటప్పుడు నూనె వల్ల నష్టం రాదు, ఆవకాయలో వేసే కారం వల్ల అసలు నష్టం రాదు, ఆవకాయలో వేసే ఆవాల వల్ల అసలు నష్టం రాదు, ఆవకాయలో వాడే మెంతుల వల్ల అసలు నష్టం రాదు, నూనె వల్ల కూడా నష్టం లేదు. ఇవన్నీ నష్టం లేనివి. మరి ఆవకాయలు వేసే ముక్క వల్ల కూడా నష్టం రాదు. మరి ఇన్ని రకాలుగా ఆవకాయలు మనం పట్టుకుంటే ఎందుకు చెడు అంటున్నారంటే, ఒక్కటే ఒకటి దొంగ మన జీవితానికి ఆరోగ్యం పూర్తిగా పోయేటట్టు హై బీపీలు, కిడ్నీ జబ్బులు, గుండె జబ్బులు, కీళ్ళ నొప్పులు, అట్లాగే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, క్యాన్సర్స్ ఇట్లాంటివన్నీ ఎక్కువ రావటానికి నెంబర్ వన్ కారణం సాల్ట్ ఎక్కువ తింటాం. అందుకని ఆవకాయలో ఉండే సాల్టే అన్నీ ఒక్క పర్సెంట్ కూడా నష్టం కలిగించకుండా ఉంటే ఇది ఒక్కటే అన్నిటికంటే ఎన్నో రెట్లు ఎక్కువ నష్టాన్ని ఒక్క ఉప్పు కలిగిస్తుంది. కేజీ ముక్కలు ఆవకాయకు మనం మామిడికాయ ముక్కలు వాడితే పావు కేజీ ఉప్పు కొలిసి మరీ పోస్తారు. అంత ఉప్పును వాడతారు ఆవకాయలు. ఆ ఉప్పు వల్లే నిలవ ఉంటున్నది. కొంచెం ఉప్పు తగ్గితే ఏ నిలవ పచ్చడైనా ఆవకాయలైనా చెడిపోతాయి. కాబట్టి అలాంటి ఆవకాయలను వాడేటప్పుడు నష్టమంతా ఆయిల్ది అని కూడా అనుకుంటారు చాలామంది. ఆయిల్ది కాదు, కేవలం ఉప్పుది మాత్రమే అని మీరు గ్రహించాలి. అట్లాగే మీరు గాను గాడించుకున్న పూర్వం రోజులు ఏంటంటే బయట కొనుక్కొచ్చిన రిఫైన్డ్ ఆయిల్స్ ఆవకాయలో పోసేవారు. అవి కొద్దిగా కల్తీ ఎక్కువ ఉంటాయి. ఈ మధ్య గానుగాడించిన ఆవకాయలు పచ్చి నూనెలు మంచిగా దొరుకుతున్నాయి కాబట్టి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అలాంటివి మీరు అట్లా వాడినప్పుడు ఆ రకమైన హాని కూడా మీకు జరగదు. ప్యూర్ ఒరిజినల్ ఫామ్లో ఆయిల్ వెళుతున్నది. ఇంకోటి, మీలో ఎవరైనా సరే ఆయిల్ కొద్దిగా వాడాలనుకుంటే పచ్చి నూనె వాడుకోండి. భోజనంలో కారపొడి కలుపుకుంటారు, అన్నంలో నూనె కలుపుకోండి. అట్లాగే కొన్ని దోశలు తింటారు, దోశ దింపేటప్పుడు తినే ముందు దోశ మీద ఆయిల్ ఇట్లా స్ప్రే చేసుకోండి, కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది.
అట్లాగే ఏదన్నా కొన్ని సాలడ్స్ తింటారు, ఒకటి రెండు స్పూన్లు పచ్చాయిలు అట్లా వాడుకోండి, అస్సలు నష్టం లేదు. ఇతర దేశస్తులందరూ ఇట్లా వాడతారండి, పచ్చాయిల్ని స్ప్రే చేసుకుంటారు చాలా వాటిలో. అందుకనే వాళ్ళకి గుండె జబ్బుల పర్సంటేజ్ చాలా తక్కువ ఇతర దేశాల్లో మనతో పోలిస్తే. మనకి ఇండియాలో ఉన్న హై బీపీ గుండె జబ్బులు చాలా ఎక్కువ ఉండటానికి నిలవ పచ్చళ్ళు విపరీతంగా ఇండియాలో అన్నిటికంటే తెలుగు రాష్ట్రాల వారు విపరీతంగా నిలవ పచ్చళ్ళు ఆవకాయలు వాడతారు. దీని ప్రభావం ఇరవై పాతికేళ్ళకి హై బీపీలు, కొలెస్ట్రాల్ సమస్యలు, గుండె జబ్బులు ఇట్లా బాగా రిస్క్ పెరిగిపోవటానికి కారణం ఆవకాయలు ఎక్కువ వాడటం. అందుకని ఆవకాయల నూనె అస్సలు హాని కలగకుండా ఈ ఉన్న టెక్నిక్ ఇది కాబట్టి మీరు అట్లా ఆలోచించండి. పచ్చి నూనె కావాలంటే వాడండి, మరిగించిన నూనె క్యాన్సర్ ప్రేరకం అని గుర్తుపెట్టుకోండి. ఒకసారి మరిగిన నూనె క్యాన్సర్ ప్రేరకం అంటే దాన్ని మళ్ళీ తిరిగి ఇంట్లో పెట్టుకుని కాక నూనె మళ్ళీ వేడి చేసి వేడి చేసి తిరిగి వాడుకోవటం అంటే ఇక పిచ్చుకుక్కలాగా ఇక దాని పని ఎంత హాని కలిగిస్తుందో పిచ్చుకుక్క మీకు తెలుసు. మరిగించిన నూనెలు కా కాక నూనెలు అంత హాని కలిగించేస్తాయి శరీరానికి. కాబట్టి ఇలాంటి వాటి నుంచి దూరంగా అయితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.